కానీ అది కరెక్ట్ కాదు, కరెక్ట్ కాదు. చివరికి వాడు చదివి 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 చివరికి అర్భకుడిలాగా తయారవుతాడు. ఏముండదు వాడికి. ఎందుకంటే వాడిని టెస్ట్ చేయాల, పరిశీలించాల. తల్లి పట్టించుకోవాలా, తండ్రి పట్టించుకోవాలి. తండ్రి ఏమంటాడు? పొద్దంతా చేసి చేసి వస్తున్నా, ఇంటికాడ నువ్వేం చేస్తున్నావు, పిల్లల్ని పట్టించుకోవాలి. ఈ సీన్ ఎప్పుడైతే తెలుసా, ఎగ్జామ్లో వాడు ఫెయిల్ అయ్యి వస్తాడు చూడు, ఎగ్జామ్లో వాడు ఫెయిల్ అయ్యి వస్తాడు చూడు, అప్పుడు పట్టించుకుంటారు, అప్పుడు అప్పుడు డిస్కషన్ చేస్తారు అన్నమాట. ఇంకేంటంటే వాడిని అక్కడ కూర్చోబెట్టి వీళ్ళు కొట్టుకుంటారు కూడా, ఫైటింగ్ సీన్ ఉంటుంది. ఇలాంటివి జరుగుతున్నాయా లేవా? ఎంతమంది ఒప్పుకుంటారో చేతులు ఎత్తండి. అబద్ధాలు ఆడకుండా చేతులు ఎత్తండి. ఎందుకు వాడు ఫెయిల్ అవుతా వస్తున్నాడు? ఎందుకు వాడు ఏదో ఊహించుకుంటే ఎట్లనో తయారయ్యాడు? సోమరితనం, పట్టించుకోవాలా వాడిని. సరే, తల్లి పట్టించుకోవాలా వదిలేసే, తండ్రి అన్నా పట్టించుకున్నాడా? పాపం తండ్రి పని ఒత్తిడిని బట్టి ఎప్పుడో అరాకొరాగా పట్టించుకుంటే వాడు అరాకొరా మాత్రమే లైన్లోకి వస్తాడు. చదువుకున్న తల్లివై ఉండి నీ పిల్లల్ని కాయుట అనేది నీ చేతుల్లోనే ఉందని నువ్వు ఎరుగుదువా? భక్తిని నువ్వే నీ పిల్లలకు నేర్పుకోవాలన్న సంగతి నువ్వు ఎరుగుదువా? ఆధ్యాత్మిక శోభ నీ పిల్లల్లోకి వచ్చేటట్టు నువ్వే చెయ్యాలి, అది నీ బాధ్యత అని నువ్వు ఎరుగుదువా? ఓ సోమరి అయిన తల్లి, సోమరి అయిన తల్లి, ఏ కాడికి పిల్లల్ని వదిలించుకొని వదిలించుకొని వదిలించుకునే తత్వమే. నేను చూస్తాను సండే కూడా నెంబర్ వన్ సోమవార్లు కనపడతారు తల్లుల్లో కొంతమంది అని నాకు. నేను చెప్తానే ఉంటా, అక్కడే ఇదిగో పక్కనే సండే స్కూల్ జరుగుతుంది, పిల్లల్ని తీసుకెళ్ళి వదిలిపెట్టండి అని చెబుతాను. కొంతమంది సోమరి తల్లులు కొంచెం లేచి ఆడిని చెయ్యి పట్టుకొని ఆడదాకా తీసుకెళ్ళి వదిలిపెట్టలేని స్థితిలో ఏడేడే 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 తిరుగుతూ ఉంటున్నాడు. వాడు వాక్యం వినడు, ఈ కూర్చున్నామని కూడా వాక్యం విన్నాడు. ఇది సోమరితనం కాక మరి ఇంకేమని చెప్పాలి నేను?